డైరెక్టర్ సార్, మీరు ఓన్లీ కిరణ్ అన్నకే లిప్ లాక్ సీన్స్ ఇచ్చారా, లేదంటే మా నరేష్ సార్ కానీ అలీ సార్ కానీ ఏమైనా ఇచ్చారా?
లేదు లేదు, ఓన్లీ కిరణ్ గారికి. కిరణ్ గారు.
అంటే ట్రైలర్లో కానీ ఎక్కడే కానీ వాళ్ళిద్దరు క్యారెక్టర్స్ కనబడట్లేదు.
థియేటికల్ ట్రైలర్లో కనిపిస్తుంది.
నరేష్ గారు, మీకు ఒక చిన్న కాంప్లిమెంట్ సార్. కిరణ్ అన్న గారు డే బై డే మెచ్యూర్ అవుతుంటే సినిమాల్లో మీరు మాత్రం ఏజ్లో తగ్గిపోతున్నారు. మా ఫాదర్ ఏజ్ ఉంటుంది, ఆయన ఒక 50 ఏజ్లో కనిపిస్తుంటే మీరు ఆల్మోస్ట్ నా ఏజ్లో ఉన్నారు.
ఓకే.
అది ఏంటి సార్ సీక్రెట్ అది?
నేను as he said everyday mature అవుతుంటాను కాబట్టి ఎప్పటికప్పుడే యంగ్ అవుతుంటాం అనమాట.
మామూలు భోజనాలు కూడా పిల్లలు సార్ అయితే.
ఏంటి భోజనానికా? అలాగే భోజనానికి ఏముంది తప్పకుండా.
సార్ అలీ సార్, జుబేదా గారి వీడియోస్ మా మమ్మీ కానీ మా అక్క కానీ చూస్తూ ఉంటారు. ఆ ప్రయోగాలు నా మీద చేస్తుంటారు సార్.
Thank you. అవునా?
అవును సార్.
అంటే ఏంటి బాగుందా బాగాలేనట్టు ఇప్పుడు చెప్పేది?
అంటే ప్రయోగాలు వాళ్ళు చేస్తే బాగాలేదు సార్, మేడం గారు చేస్తే ఎలా ఉంటాయి చూడాలి.
ఇప్పుడు ఇందాక చెప్పారు కదా అన్న, డైలీ మెచ్యూర్ అని. జంబలకిడి పంబ చూసావా?
చూసాను సార్, చూసాను సార్.
దాంట్లో హీరో ఎవరు? హీరో ఎవరు?
ఆయనే సార్, ఆయనే సార్.
ఈయనే కదా. ముత్యాల చెమ్మ చెక్క పాట ఉంటుందే, ఆ పాట ఈయనకే. అందుకే యంగ్గా ఉంటారు. Okay.
Thank you so much sir. ఈ సినిమా చేస్తున్నప్పుడు ఈ సీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేను, ఇదేంటి ఎంత కష్టంగా అనిపించిన సీన్ ఏమైనా ఉందా?
లేదు తమ్ముడు, ఈ సినిమాలో కే ర్యాంప్లో ఏ సీను కష్టం అనిపించలేదు, చాలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చేశాను.
డైరెక్టర్ గారికి ఏమైనా అంటే రాయటానికి ఏదైనా రైటర్స్ బ్లాక్ లాగా ఏదైనా ఒక సీన్ అనిపించిందా? అంటే ఈ కథ తర్వాత ఈ సీన్ పడితే బాగుంటుంది, అంటే దీని తర్వాత ఇలా ఉండాలి కానీ సాటిస్ఫై అవ్వాలని సీన్ కానీ, అంటే ఒక రైటర్స్ బ్లాక్ లాగా ఏమైనా పడిందా?
లేదు లేదు లేదు, అలా అసలు.
సినిమాల్లో ఈ మధ్యన క్యామియోస్ ఉంటున్నాయి కదా, సర్ప్రైజులు దాచడం అలాగా, మన సినిమాలో ఏమైనా సర్ప్రైజులు కానీ ఏమైనా ఉన్నాయా సార్?
చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి సార్ మా సినిమా, అందరూ సర్ప్రైజెస్, ప్యాక్ ఆఫ్ సర్ప్రైజెస్ అందరూ.
సో సర్ప్రైజెస్ కోసం అక్టోబర్ 18 వరకు వెయిట్ చేయాలి, తప్పదు. Congratulations all the team. చూస్తుంటే అర్థమైపోతుంది సాంగ్స్ కానీ టీజర్ కానీ. 17th కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే ఈ స్పెసిఫిక్గా చెప్పాలంటే ఈ థర్డ్ సింగిల్ తిక్కల్ తిక్కల్ సాంగ్ ఉంది కదా, మా వాడు బాగా రిలేట్ అయ్యాడు. అది రేపటి నుంచి అదే మోగుతుందని నా expectation.
Thank you so much, thank you, thank you.
Thank you, thank you sir. అందరికీ thank you.
Thank you.
Hello sir, Kiran sir.
Hello, hi తమ్ముడు, హాయ్.
టీజర్ బాగుంది అండ్ సాంగ్ కూడా బాగుంది.
Thank you తమ్ముడు.
సో నా క్వశ్చన్ ఏంటంటే, మీరు కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా సినిమాలు వద్దు, మీకు ఎందుకు సినిమాలు, ఇలాంటివి ఏమైనా మీరు ఫేస్ చేశారా?
అది కామన్గా తమ్ముడు, వెరీ కామన్, అది అందరూ అంటారుగా మామూలుగా.
సో మీరు పర్సనల్గా ఏమైనా తీసుకున్నది ఏమైనా ఉందా? అంటే వాళ్ళు చెప్పిన దానికి నేను ఇలా చూపిస్తాను అండ్ అలా అన్న.
అలా ఏం తమ్ముడు, ఏం లేదు తమ్ముడు, ఎవరికో చూపించాలని ఏం లేదు. నాకు నేను చూపించుకోవాలని వచ్చా అంతే. <laughs> నాకు నేను ప్రూవ్ చేసుకోవాలి, నేనేదో సాధించాలని వచ్చాను అంతే, ఎవరికో కాదు.
సూపర్ సార్, ఆల్రెడీ మీరు ప్రూవ్ చేసుకున్నారు. అండ్ సో మీరు Pawan Kalyan గారి ఫ్యాన్ కాబట్టి, సో ఆయన ఏమైనా మూవీస్లో మీరు రీమేక్ చేయాలనుకుంటే ఏం రీమేక్ చేస్తారు? I mean అవకాశం వస్తే ఆయన చేసిన సినిమాల్లో.
జల్సా.
సూపర్. సో నా ఇంకో క్వశ్చన్ డైరెక్టర్ గారికి.
చెప్పండి.
Hello sir.
Hi.
So మీరు స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు కిరణ్ గారి కోసం రాసుకున్నారు.
అవును,
సో మీరు రాసుకున్న దానికి ఆయన ఎంతవరకు న్యాయం చేశారు మీ స్క్రిప్ట్కి?
చూసారు కదండి, ఇప్పుడే మొత్తం చూసారు కదా.
సో మాకైతే సూపర్. సో మీకు పర్సనల్గా?
డెఫినెట్లీ అనుకున్న దానికంటే చాలా ఎక్కువ.
Okay sir, thank. And ఇంకోటి ఆలీ గారికి ఇంకో క్వశ్చన్. Hello sir.
Hi మా.
సో మీరు పర్సనల్గా కిరణ్ గారికి ఇచ్చే కాంప్లిమెంట్ ఏంటి యాక్టింగ్లో?
అంటే తను ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వతహాగా తను ప్రూవ్ చేసుకోవాలి నాకు నేను అని చెప్పి వచ్చి ఫస్ట్ సినిమానే సక్సెస్ చేయడం అనేది అది ఫార్ములా. తను తీసుకున్న ఐడియా మాత్రం అది సూపరు. మన రీసెంట్గా అట్లాగే ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమా రిలీజ్ అవ్వకముందు సాయి కుమార్ నేను పక్కపక్కనే ఉంటాం ఇల్లు. ఓ రోజు అనుకోకుండా ఏంట్రా అంటే, లేదు ఒక సినిమా చేసి వచ్చాను రా ఎస్ఆర్ కళ్యాణ మండపం అని. Kiran Abbavaram అని ఒక అబ్బాయి కొత్త హీరో, చాలా బాగా చేశాడురా, ఆ సినిమా మంచి పెద్ద హిట్ అవుద్ది అన్నాడు. తను ఎలా చెప్పాడో అలాగే హిట్ అయింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కథలు, కాన్సెప్ట్స్ అన్నీ తను ఎన్నుకోవటం అనేది అది బాగా నాకు నచ్చింది. అండ్ అలాగే ఇది షూటింగ్ చేస్తున్నప్పుడు తన్ని ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు అలీతో సరదాగాలో తను నా షోలో రావటం, కలవటం, నా గురించి చెప్పడం జరిగింది. అండ్ అప్పుడే అనుకున్నా డెఫినెట్గా ఈ అబ్బాయి మంచి షైన్ అవుతాడు, మంచి స్కిల్స్ ఉన్నాయి అనుకున్నాను. సో అట్లాగే ఎందుకంటే ఫాదర్ మదర్ ఒక ఆశీర్వాదం. అండ్ అలాగే రీసెంట్గా మ్యారేజ్ అయిన ఆవిడొచ్చిన అడుగుపెట్టిన వేళ విశేషం. అండ్ అలాగే తను కష్టపడుతున్నాడు కాబట్టి డెఫినెట్గా ఆ కష్టానికి ఫలితం దొరికింది. ఇప్పుడు K ramp. So yes, that.
Yeah, super. Okay sir, thank you sir.
Thank you.